తొలి నుంచి కాంగ్రెస్ ప్రాబల్యం ఉన్న ఈ నియోజకవర్గంలో YSRCP పార్టీ ఆవిర్భావం తర్వాత ఆ పార్టీ వశమైంది. పోయినసారి YSRCP తరపున కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఈ నియోజకవర్గం నుంచి 49.94% ఓట్లు సాధించి 25,653 ఓట్ల భారీ ఆధిక్యాన్ని సాధించారు. మహాకూటమి తరపున పోటీ చేసిన సన్నపరెడ్డి సురేష్ రెడ్డిని మోడీ హావా, చంద్రబాబు చాణక్యం కూడా గట్టున పడలేకపోయాయి. మొదటి నుంచి కాంగ్రెస్ అనుకూల నియోజకవర్గమైన నెల్లూరు రూరల్లో ఆనం కుటుంబానికి మంచి పట్టు ఉంది. విభజన పాపాన్ని మూటగట్టుకున్న కాంగ్రెస్కి 2014 ఎన్నికల్లో కాంగ్రెస్ తరపున పోటీ చేసిన ఆనం విజయకుమార్ రెడ్డి దాదాపు 10% నోట్ షేర్తో 14,589 ఓట్లు సాధించారు. ఈ రాష్ట్రం మొత్తం మీద కాంగ్రెస్ అభ్యర్థికి పడిన అత్యధిక ఓట్లు. దీన్ని బట్టి అవి కాంగ్రెస్ ఓట్లు కావని ఆనం కుటుంబానని మనం గ్రహించవచ్చు. అయితే 2014 ఎన్నికల్లో మహాకూటమి పొత్తులో భాగంగా BJP కి కేటాయించిన ఈ సీట్లు ఇప్పుడు పొత్తు లేకపోవడంతో తెలుగుదేశం ఒంటరిగా పోటీ చేస్తుంది. BJP, జనసేన విడివిడిగానే పోటీ చేస్తున్నాయి. YSRCP మాత్రం యథావిధిగా ఒంటరి పోరుకే సిద్ధమైంది. ఇక బలాబలాల విషయానికి వస్తే ఆవిర్భావం నుంచి కాంగ్రెస్ నియోజకవర్గమైన నెల్లూరు రూరల్ YSRCP ఆవిర్భావం తర్వాత కాంగ్రెస్ ఓటు బ్యాంక్ దాదాపు YSRCP వైపు మళ్లింది. 2014 ఎన్నికల నాటికి విభజన పాపం మూటకెత్తుకోవడంతో ఉన్న కొద్ది మంది కాంగ్రెస్ నాయకులు YSRCP పంచన చేరి ఆ పార్టీకి మరింత బలాన్ని చేకూర్చారు. మరో ప్రధాన పార్టీ అయిన తెలుగుదేశం ఇప్పటి వరకు ఇక్కడ ఖాతా తెరవలేదు. YSRCP కి సిట్టింగ్ స్థానమైన ఈ నియోజకవర్గంలో మరోసారి విజయదుందుబి మోగించి తన సత్తా చాటాలని ఉవ్విర్లూరుతోంది. ఇక తెలుగుదేశం అధికారంలో ఉన్నప్పటికీ గత 15 ఏళ్లుగా ఈ ప్రాంతంలో తెలుగుదేశం జెండా ఎగరలేదనే బాధను ఎన్నికల్లో తీర్చేయాలనే కసితో ఉన్నారు. 2014 ఎన్నికల్లో విజయం సాధించినప్పటి నుంచి ప్రజల్లోనే ఉంటూ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి నియోజకవర్గంపై మంచి పట్టు సాధించుకున్నారు. ప్రజా సమస్యలపై ఎప్పటికప్పుడు పోరాడుతూ వార్తల్లో వ్యక్తిగా నిలుస్తూ మంచి మాస్ ఫాలోయింగ్ సంపాదించుకున్నారు. ఎలాగైనా సత్తా చాటాలని చూస్తున్న తెలుగుదేశం పార్టీ ఆదాల ప్రభాకర్ రెడ్డి ఇచ్చిన షాక్ నుంచి కోలుకుని అభ్యర్థి వేటలో పడింది. అబ్దుల్ అజీజ్, పెళ్లకూరు శ్రీనివాసులు రెడ్డి ఈ సీటు కోసం ప్రయత్నిస్తున్నారు. అయితే ఆదాల దెబ్బకి పార్టీ క్యాడర్ కొంచెం మనోస్థైర్యం కోల్పోయినట్లు కనపడుతుంది. తెలుగుదేశం పార్టీకి ప్రజల్లో పట్టు లేనందువల్లనే ఆదాల వైసీపీలో చేరాడని జరుగుతున్న ప్రచారంతో పార్టీ క్యాడర్ మరింత డీలా పడిపోయింది. ఎలక్షన్స్కి ఇంకా 25 రోజులకు పైగా సమయం ఉండటంతో ఈలోపు పుంజుకుంటామని చంద్రబాబు చాణక్యం తమను విజయ తీరాలకు చేరుస్తుందని తెలుగుదేశం పార్టీ జిల్లా నాయకత్వం భావిస్తోంది. మూడవ శక్తిగా జనసేన కూడా ఈసారి బరిలో ఉండబోతుంది. జనసేన తరపున పోటీ చేస్తున్న చెన్నారెడ్డి మనుక్రాంత్ రాజకీయాలకు కొత్త అయినప్పటికీ తనదైన శైలిలో ముందుకు పోతున్నారు. ఈయన కూడా గెలుపోటములను ప్రభావితం చేయగల స్థాయికి ఎదిగారు. చాలా కాలం కిందటే ప్రచారం మొదలుపెట్టి మనుక్రాంత్ పవన్ కళ్యాణ్ అభిమానులను, తటస్థ ఓటర్లను ఒక తాటిపైకి తెచ్చి ఒక ప్రభావశీల శక్తిగా ఎదిగారు. ఇప్పటి వరకు ఉన్న సమాచారాన్ని బట్టి ఈ నియోజకవర్గం సమీక్ష వేగంగా మారుతున్న రాజకీయాలను విశ్లేషిస్తూ మరో సమీక్షలో కలుద్దాం. నమస్తే. Simhapuri News. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you.